అందరికీ నమస్కారం. Welcome to Sandhya Kitchen India.
ఇవాల్టి మన వీడియోలో మట్టెక్కాయలతో పులుసు చేసుకుందామండి. ఈ మట్టెకాయల్ని కొన్ని ప్రాంతాల వారు గోరు చిక్కుడు అని, మరికొన్ని ప్రాంతాల వారు చోలేకాయలని అంటారు. మరి మీ వైపు ఏమంటారో మాకైతే తెలియదండి. మేమైతే మట్టెక్కాయలు అంటాము. మీరు ఏమంటారో కూడా కామెంట్ చేయండి. ఈ మట్టెక్కాయల పులుసు రైస్లోకైనా, రాగి సంగట్లోకైనా, అలాగే జొన్న రొట్టెకి, చపాతీకి ఎందులోకైనా చాలా బాగుంటుందండి. మరి ఈ మట్టెక్కాయ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా లేత మట్టెక్కాయల్ని తీసుకొని ముందు వైపు వెనక వైపు ఉన్న భాగాల్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక మిడిల్ పార్ట్ అంతటిని హాఫ్ ఇంచ్ సైజులో పొడవుగా కట్ చేసుకోవాలి. అదే ముదురు వాటిని అయితే చేతో తుంచాలండి. ముదురు వాటికి కాస్త పీచులాగా ఉంటుంది కాబట్టి వాటిని తుంచి సైడ్కున్న పీస్ని తీసేయాలి. లేత వాటిని అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా మట్టెకాయలన్నింటినీ కట్ చేశాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోవాలి. హాఫ్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మిగిలిన హాఫ్ మనకు కర్రీలో ఉడికిపోతాయండి. హాఫ్ బాయిల్ చేసి ఆ వాటర్ని వంచేసేయాలి. ఇప్పుడు ఈ మట్టెకాయలు ఉడికేలోపు దీనికి కావాల్సిన ఒక మసాలా పౌడర్ తయారు చేసుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పల్లీ పప్పుల్ని వేసుకోవాలండి. వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా వేయించుకోవాలి. పల్లీలు కాస్త వేగాక వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, పల్లీలు బాగా వేగాక వన్ టీ స్పూన్ నువ్వులను కూడా వేసి వేయించుకోవాలి. నువ్వులు చివర్లో వేసి వేయించుకోవాలండి. ముందే వేస్తే నువ్వులు మాడిపోతాయి కాబట్టి మిగిలినవన్నీ వేగిపోయిన తర్వాత చివర్లో నువ్వుల్ని వేసి వేపుకోవాలి. ఇలా వేపుకున్న వీటిని చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన ఉల్లిపాయని కట్ చేసుకుందాం రండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. అలాగే మూడు పచ్చిమిరపకాయలని కూడా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు ఉన్నాయి కదా, ఇవి పూర్తిగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం. మనం మట్టెకాయలు ఉడికించేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ చూసి వేసుకోండి.
హాఫ్ టీ స్పూన్ ఉప్పు, one and half teaspoon కారం వేసి వీటన్నింటిని మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు ఉన్నాయి కదా, వాటిని వేసి వేపుకోవాలి. ఇందులోకే రెండు రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా ఉప్పును వేసి అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి వేపుకోవాలి. ఉప్పు పసుపు వేయటం వలన ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు కాస్త వేగాక హాఫ్ టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగేలోపు మనం దీనికి కావాల్సిన టమాటాలని కట్ చేసుకుందాం రండి. రెండు మీడియం సైజ్ టమాటాలని తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలని కూడా వేసి టమోటా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. టమోటా సాఫ్ట్గా అయ్యాక మనం ఉడికించి పెట్టుకున్న మట్టెకాయలు ఉన్నాయి కదా, ఆ మట్టెకాయల్ని కూడా వేసి మరో రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా మట్టెకాయల్ని ఉల్లిపాయలతో సహా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ మసాలా పౌడర్ని వేసి కలిపి రెండు నిమిషాల పాటు మగ్గించి తర్వాత మన గ్రేవీకి కావాల్సినంతగా వాటర్ని పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, కర్రీ బాగా ఉడుకుతూ ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీరను చల్లుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే అండి, మట్టెకాయ పులుసు రెడీ. ఈ పులుసు జొన్న రొట్టెలోకైనా, చపాతీలోకైనా, వైట్ రైస్లోకైనా, జొన్న సంగటి, రాగి సంగటి ఇలా ఎందులోకైనా చాలా బాగుంటుందండి. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.